తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో అర్హులైన ప్రతి కుటుంబానికి తెల్ల రేషన్ కార్డులు అందిస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ మేరకు దరఖాస్తులు స్వీకరించిన ప్రభుత్వం అర్హులను గుర్తించి వారికి కార్డులు మంజూరు చేసేందుకు సిద్ధమైంది. ఏప్రిల్ మొదటి వారం నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ మొదలవుతుందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. తెలుగువారి తొలి పండుగ ఉగాది పర్వదినం రోజున ప్రభుత్వ చౌక ధరల దుకాణాల ద్వారా పేదలకు ఉచితంగా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంను ప్రభుత్వం ప్రారంభించనుంది. హుజూర్ నగర్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న సుమారు 3 కోట్ల మందికి, అంటే రాష్ట్ర జనాభాలో 84%కి పైచిలుకు లబ్ధిదారులకు సన్న బియ్యం అందించబోతున్నట్లు మంత్రి తెలిపారు. ఏప్రిల్ నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీని ప్రారంభిస్తామని తెలిపిన ఉత్తమ్, కొత్త కార్డులు మంజూరు చేసే వరకు ప్రస్తుతం కార్డులు మంజూరైన లబ్ధిదారులకు కూడా సన్నబియ్యం పంపిణీ చేస్తామని చెప్పారు. ప్రస్తుతం ఇస్తున్న దొడ్డు బియ్యం 80% మంది లబ్ధిదారులు ఉపయోగించుకోవడం లేదు. రూపాయలు 8,000 కోట్ల బియ్యం పంపిణీ జరిగితే వాటిని లబ్ధిదారులు ఉపయోగించుకోకపోవడంతో పక్కదారి పడుతున్నాయి. అందుకే పేదలకు కడుపు నిండా తినేలా సన్నబియ్యం పంపిణీ చేయాలని నిర్ణయించామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు.